నమస్తే, welcome to four sides T V. Congress ఇచ్చిన రెండు హామీలను అరకొరగా అమలు చేస్తున్నారని బీఆర్ఎస్ నేత కేటీఆర్ విమర్శించారు. మహాలక్ష్మి పథకం పూర్తిగా అమలు కాలేదని, ప్రజలను మభ్యపెడుతున్నారని ఆయన విరుచుకుపడ్డారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
అధ్యక్ష, వారు చెప్పారు నిన్న, మేము రెండు గ్యారంటీలు అందులో చెప్పినారు, ఏది గవర్నర్ గారి ప్రసంగంలో రెండు గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసినామన్నారు అధ్యక్ష. ఇది అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన రెండు ఆరు గ్యారంటీలు ఇవి. ఇక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టిండ్రు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సంతకం పెట్టిండ్రు. ఆరులో రెండు అమలైపోయినాయి అన్నారు అధ్యక్ష. ఏంది అధ్యక్ష మహాలక్ష్మి? మహాలక్ష్మిలు ఏం చెప్పిండ్రు? ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలకే సిలిండరు, ఉచిత బస్సు ప్రయాణం. అదేవిధంగా చేయూత అని ఇంకోటి ఉంది అధ్యక్ష, నాలుగు వేల రూపాయలు నెలవారీ పెన్షన్, అదేవిధంగా పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ. బయటనేమో పోస్టర్లు వేసుకున్నారు, రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు చేసినాం అధ్యక్ష. ఏం చేసిండ్రు అధ్యక్ష? మహాలక్ష్మిలో ఉచిత బస్సు ప్రయాణం అనేది అంటే మూడో వంతు, ఆ మూడో వంతు కూడా మొత్తం చేయలే. సూపర్ లగ్జరీ కూడా ఫ్రీ అని పెట్టిండ్రు ఇచ్చినప్పుడు గ్యారంటీ కార్డుల మీద. ఇచ్చింది మాత్రం ఈరోజు పల్లె వెలుగు, సిటీ బస్సులు, ఆర్డినరీ బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు తప్ప లగ్జరీ లేదు, గరుడ లేదు అధ్యక్ష. ఇంకోటి మరి నేను అడుగుతా ఉన్నా, రాష్ట్రంలోని మహిళలందరి తరపున ఎవరైతే మీకు ఓటేసినారో వారందరి తరపున, ఓటు వేయని వారి తరపున కూడా అధ్యక్ష, ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం, రాష్ట్రంలోని మహిళా మహాలక్ష్మి కార్యక్రమం, కోటిన్నర ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు, కోటిన్నర మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారు. మా ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి పడతాయి, వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. మార్చి పదిహేడు మీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, డిసెంబర్ ఏడు స్టార్ట్ అయింది, మార్చి పదిహేడుకు వంద రోజులు నిండుతుంది. ఆ వంద రోజుల లోపల కోటిన్నర మంది మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందలు వేస్తారా అయ్యారా? తొంభై లక్షల తెల్ల కార్డులు ఉన్నాయి, తొంభై లక్షల తెల్ల కార్డులకు మరి సిలిండర్ ఇస్తారా ఇయ్యరా? చూస్తాం అధ్యక్ష, ఇస్తే స్వాగతిస్తాం, తప్పకుండా ఇస్తే we welcome it, ఇవ్వాలనే కోరుతున్నాం, తప్పకుండా ఇవ్వాలని కోరుతున్నాం అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ చెప్పారు అధ్యక్ష, I'm not yielding sir, I'm not yielding sir. చేయూత కింద చెప్పారు అధ్యక్ష, నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు నెలకు, డిసెంబర్ తొమ్మిది నుంచే స్టార్ట్ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పినారు. నేను వారిని ఇంకా రేవంత్ రెడ్డి గారే అంటున్నాను, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అనే ఏకవచనంతో ఆయన మాట్లాడినా నేను రేవంత్ రెడ్డి గారని అంటా అధ్యక్ష, ఎందుకంటే మాకు ఆ ఇంగితం ఉంది, ఆ సంస్కారం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి అనే పదవి వ్యక్తిది కాదు అధ్యక్ష. నేను అందుకే అంటా ఉన్నా అధ్యక్ష, సంస్కారం అనేది రావాలి అధ్యక్ష, స్వతహాగా నేర్పితే రాదు.